హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ముందు వీడియోలో చెప్పాను కదా పిల్లల కోసం అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చానని చెప్పేసి, వాటిలో సగం అయితే చింటూ Bittu కోసం అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నానండి సెర్లాక్లోకి యాడ్ చేసుకోవడానికి. ఇంకా హితం కోసం అని చెప్పేసి ఇలానే పెట్టేసుకున్నాను అనమాట డ్రై ఫ్రూట్స్. ఇంకా వీటిని అయితే నైట్ నానబెట్టేసుకొని ఆ తర్వాత అయితే మార్నింగ్కి ఆ పొట్టంతా క్లీన్గా తీసేసి ఇచ్చేస్తానన్నమాట అలానే తినేయడానికి. ఇక్కడ నానబెట్టింది బాదాం, ఇంకా ఎండు ఖర్జూర, అలానే వాల్నట్స్ మాత్రమే. ఇంకా మిగిలినవన్నీ అలానే ఇచ్చేస్తానన్నమాట. ఇంకా చెప్పాను కదా పిస్తా, ఇంకా గోడంబి, ఈ ఎండు ద్రాక్ష, ఈ వీటినన్నింటినీ నానబెట్టకుండానే ఇచ్చేస్తానన్నమాట. ఈ కివీ ఫ్రూట్ ఇలాంటివి మనం పిల్లలకి ఇలాంటివి రోజు పెట్టకపోయినా పర్లేదండి, వీక్లీ ఒక టూ టైమ్స్ లేకపోతే త్రీ టైమ్స్ అన్నా పెట్టనే పెట్టాలన్నమాట, వాళ్ళు హెల్తీగా ఉండ ఉండడం కోసం. ఇంకా నేనైతే హితంకి అయితే ఇచ్చేస్తున్నాను. హితం కూడా చాలా ఇష్టంగా తింటుందిలేండి. ఈ వీడియోకి ఒక లైక్ వేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.